ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి లీలామృతం 13వ అధ్యాయం.
హిందువుల వలె పాత్రులైన ముస్లింలను కూడా సంస్కరించి అనుగ్రహిస్తుండేవారు సాయి. ఎన్నోసార్లు మక్కా యాత్ర చేసిన ఒక ముస్లిము హాజుద్దీన్ సాల్కే షిరిడీ వచ్చాడు. అతనిని చూస్తూనే బాబా ఉగ్రులై 2 నెలల వరకు అతడిని మసీదులో ప్రవేశించనేయలేదు. ఒకరోజు శ్యామ అతని తరపున ప్రార్థిస్తే ఆ హాజీ బార్వే బావి దగ్గరకు సన్నని కాలిబాటన వస్తాడా అన్నారు బాబా. హాజీని అడిగితే అతడు వస్తా అన్నాడు. అది వినిన సాయి 4 వాయిదాలలో 40,000 చెల్లిస్తారా అన్నారు. శ్యామ అడిగి వచ్చి అతడు 40 లక్షలైనా ఇవ్వటానికి సిద్ధమే అని చెప్పాడు. ఈసారి ఆయన, మేమొక మేకను కోస్తాము, అతడికి తల, పిరుదులు, వృషణాలు ఏవి కావాలో కనుక్కో అన్నారు. బాబాగారి మట్టి కుండలోని చిన్న రొట్టె ముక్క చాలు అని కబురు చేశాడు హాజీ. అది విన్న సాయి పట్టరాని ఆవేశంతో మసీదులోని పాత్రలన్నీ బయట పారేసి కఫ్నీ చేతులు పైకి తుడుచుకుంటూ కోపంగా హాజీ వద్దకొచ్చి, ఇక్కడున్నది ఎవరనుకున్నావు? మక్కా యాత్ర చేశానని గర్వమా? ఖురాన్ అలా చెప్పిందా? అంతా చేసి నువ్వు నన్నెరగవు అన్నారు. హాజీ భయంతో వణికిపోయాడు. అప్పుడు సాయిబాబా మసీదుకు తిరిగి వచ్చి తమ వద్దనున్న పైకంతో పండ్లు కొని హాజీకి పంపి 50 రూపాయలు కూడా ఇచ్చారు. నాటి నుంచి అతడు మసీదు ప్రవేశించటానికి సాయి అనుమతించారు. ఆయన చెప్పిన మేక శరీరంలోని భాగాలు ధర్మార్థ కామాలు. హాజీ కోరినది సాయి నిత్యమనుభవించే మోక్షము. సాయి పాత్రలోని చిన్న రొట్టె ముక్క కోరటంలో హాజీ గురుచిష్టకం కోరాడు. సాయి చెప్పిన కాలిబాట కఠోరమైన సాధన. 40,000 రూపాయలు అంతఃకరణ చతుష్టయము. కానీ అవి మొదట తాను హాజీననే గర్వంలో చిక్కుకున్నాయి. అతడు తమను శరణు పొందాకనే సాయి కోపంతో అతని గర్వం అణచటం సరి అయిన గురువుల పద్ధతి. అది నెరవేరగానే తమ సంతోషానికి సంకేతంగా సాయి పండ్లు కానుక సమర్పించారు. అలాగే హిందువులను కూడా సంస్కరించారు సాయి. బల్వంత్ నాచ్నే 1915లో ఒకనాటి రాత్రి 8 గంటలకు సాయిని దర్శించి ముక్తి మార్గం చెప్పమని ప్రార్థించాడు. దేవపూర్ వెళ్ళి అక్కడ అనాదిగా మీ పూర్వీకులు అర్చిస్తున్న శిలలను ఆశ్రయించు అన్నారు సాయి. అతడికేమీ అర్థం కాలేదు. ఇంటికెళ్ళాక నిజంగానే వారి పూర్వీకులు దేవపూర్లోని కొన్ని విగ్రహాలు పూజించేవారని అతని తండ్రి చెప్పాడు. 5 తరాలకు ముందు వారి పూర్వీకుడు బాబా ప్రయాగ్ తన 70వ ఏట సంతానం కోసం ఏకనాథుడి శిష్యుడైన బాబా భగవత్ అనే మహాత్ముని త్రయంబకేశ్వరంలో దర్శించాడు. ఆయన ఆశీస్సులతో కలిగిన పసిబిడ్డను దేవపూర్ తీసుకెళ్లి జ్ఞానేశ్వరి వ్రాతప్రతి చేతిలో పెట్టారు. వంశం నిలబడితే ఆ వంశస్థులు భాగవత్ వంశస్థుల నుండి ఉపదేశం పొందుతామని పూర్వీకుడు మొక్కుకున్నాడు. అదంతా సాయికి తెలియటమే ఆశ్చర్యము. అయినా చాలా సంవత్సరాలకు నాచ్నే 1927లో నాను మహారాజ్ అనే 15 సంవత్సరాల మహాత్ముని దర్శించాడు. ఆయన దేవపూర్ వెళ్ళావా అన్నారు. నాచ్నే ఆశ్చర్యపోయి ఆ గురువంశంలో నాకంటే పెద్దలెవరూ లేరని వెళ్ళలేదు అన్నాడు. అయితేనేమి, నా గురువు శ్రీ దోయ్పాడే నాకంటే చిన్నవారు, నీ గురువు పేరు భాగవత్ అన్నారు ఆ మహాత్ముడు. నాచ్నే త్వరలో దేవపూర్ వెళ్ళి ఉపదేశం పొందాడు. సంవత్సరం తరువాత నాను మహారాజ్ బొంబాయి వస్తున్నారని అతనికి తెలిసి స్టేషన్కి వెళ్ళాడు. నాచ్నే నాను మహారాజ్ అతనికి తన గురువైన 8 సంవత్సరాల శ్రీపాద దోయిపాడే గారిని చూపారు. తరువాత శ్రీపాదులు కొంతకాలం గుంటూరులో మెట్రిక్ చదివారట. శ్రీ సాయిలీలామృతం అధ్యాయం 13 సంపూర్ణం.